ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news. పేదవాడి కడుపు నింపేందుకు ప్రభుత్వం సన్న బియ్యం పంపిణీ చేసేందుకు ప్రతిష్టాత్మకంగా నిర్ణయం తీసుకుందని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయ్ అన్నారు. మంగళవారం మహబూబ్ నగర్ రూరల్ మండలం కోడూరు గ్రామం ఎస్సీ కాలనీలో రేషన్ కార్డు లబ్ధిదారులు హెచ్ గోపాల్ భార్య సత్తమ్మల ఇంట్లో జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ శివేంద్ర ప్రతాప్, రెవెన్యూ అదనపు కలెక్టర్ మోహన్ రావు లబ్ధిదారులతో కలిసి ప్రభుత్వం ఉచితంగా అందించిన సన్న బియ్యంతో తయారు చేసిన భోజనం చేశారు. లబ్ధిదారులు హెచ్ గోపాల్ను సన్న బియ్యం నాణ్యత ఎలా ఉంది అని అడిగి తెలుసుకున్నారు. దొడ్డు బియ్యం పంపిణీకి బదులు సన్న బియ్యం ఉచితంగా పంపిణీ చేస్తుందని అన్నారు. దొడ్డు బియ్యం తినేవారా అని అడిగారు. ఇప్పుడు సన్న బియ్యం ఎలా ఉంది అని అడిగారు. బాగుంది మేడం అని గోపాల్ అన్నారు. కుటుంబ సభ్యుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. తాను, తన భార్య, ముగ్గురు కుమారులు, ఒక కూతురు, మొత్తం ఆరుగురు కుటుంబ సభ్యులు అని గోపాల్ కలెక్టర్కు తెలిపారు. ప్రభుత్వం పంపిణీ చేస్తున్న సన్న బియ్యం ప్రతి ఒక్కరూ రేషన్ షాపుల ద్వారా తీసుకొని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. కలెక్టర్ మాట్లాడుతూ ఇందిరమ్మ ఇంటి నిర్మాణంకు లబ్ధిదారుల జాబితాలో గోపాల్ భార్య సత్తమ్మ పేరు ఉందని తెలిపారు. గ్రామ యువత గోపాల్ కుమారునితో మాట్లాడుతూ రాజీవ్ యువ వికాసం ద్వారా స్వయం ఉపాధి పొందడానికి నిరుద్యోగ యువత దరఖాస్తు చేసుకోవాలని అన్నారు. ప్రభుత్వం నాలుగు లక్షల వరకు బ్యాంకుల ద్వారా రుణం సబ్సిడీతో అందిస్తుందని తెలిపారు. మహిళా సంఘాలలో సభ్యులుగా ఉన్నారా అని అడిగారు. లేదు అని చెప్పడంతో కొత్తగా మహిళలు సంఘం ఏర్పాటు చేసుకొని సభ్యులుగా చేరాలని సూచించారు. మహిళా సంఘాల ద్వారా ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ అర్హత గల ప్రతి పేదవానికి ఆరోగ్యకరమైన రుచికరమైన ఆహారాన్ని అందించడంలో భాగంగా రేషన్ షాపుల ద్వారా రేషన్ కార్డుదారులకు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా సన్న బియ్యం ఉచితంగా పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. జిల్లాలో మొత్తం ఐదు వందల ఆరు చౌక ధరల దుకాణాల ద్వారా ఐదు వేల రెండు వందల ఇరవై ఎనిమిది మెట్రిక్ టన్నుల సన్న బియ్యం ఉచితంగా పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. కోడూరు గ్రామంలో సన్న బియ్యం పంపిణీపై వారి ఇంట్లో భోజనం చేసి లబ్ధిదారులతో మాట్లాడి వారి అభిప్రాయం తెలుసుకున్నట్లు ఆమె తెలిపారు. కోడూరు గ్రామంలో ఏడు వందల అరవై ఒక్క రేషన్ కార్డులు కలిగిన కుటుంబాలకు సన్న బియ్యం సరఫరా చేస్తున్నట్లు తెలిపారు. జిల్లాలో చౌక ధరల దుకాణాల ద్వారా అర్హత గల లబ్ధిదారులకు సన్న బియ్యం పంపిణీ చేసేందుకు చర్యలు చేపడుతున్నామని, ఈ కార్యక్రమం నిరంతరంగా కొనసాగుతుందని తెలిపారు. రేషన్ కార్డు లబ్ధిదారుడు హెచ్ గోపాల్ మాట్లాడుతూ ప్రభుత్వం సన్న బియ్యం పంపిణీ చేయడం, జిల్లా కలెక్టర్ తన ఇంట్లో భోజనం చేయడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. ఇంతకు ముందు దొడ్డు బియ్యంతో భోజనం చేసినట్లు ఇప్పుడు ప్రభుత్వం ఉచితంగా సన్న బియ్యం అందిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా పౌర సరఫరాల అధికారి టి వెంకటేష్, జిల్లా పౌర సరఫరాల సంస్థ డిఎం రవినాయక్, తహసీల్దార్ సుందర్రాజ్, ఎంపీడీఓ కరుణశ్రీ, సంబంధిత అధికారులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
పెట్టారా మాకు భోజనం? తీసుకున్నారా బియ్యం? ఎప్పుడు తీసి ఎట్లా అనిపిస్తుంది? చేసుకున్నారా? వండుకున్నారా? బాగుందా? రండి. ఇక్కడ వంట చేస్తారు పిల్లలు,
నా బిడ్డే మేడం.
మీ పిల్లలు ఇద్దరు.
నా
ఏం లేదు, ఇస్తారు.
కూర్చోమని చెప్పండి. బాబు.
బిడ్డ ఎక్కడ? ఇక్కడే ఉంటారా? ఇక్కడే.
లేదు మేడం, చేరలేదు. గ్రూప్ ఖాళీ అయినాక చేద్దాం.
మీరున్నారా అమ్మా సంఘంలో?
లేము మేడం, అందరం.
ఓకే అండి.
నాకెవరు చెప్తే వాళ్ళు అట్లా
రమేష్.
అంగన్వాడీ వెళ్తున్నావా? ఏ క్లాసు? ఇటు చూడు, అంగన్వాడికి వెళ్తున్నావా?